ఉక్రెయిన్ విద్యుత్ వ్యవస్థలపై దాడి, క్షిపణులు డ్రోన్లతో విరుచుకుపడిన రష్యా, అంధకారంలో 10 లక్షల మంది. హైదరాబాద్ తాగునీటికి 3 ప్రత్యామ్నాయాలు, కొండపోచమ్మ సాగర్, మల్లన్న సాగర్, సంగారెడ్డి కాలువ నుంచి నీటి మళ్లింపుపై ప్రతిపాదనలు. నెక్స్ట్, జార్ఖండ్ సీఎంగా హేమంత్ సోరెన్ ప్రమాణం, హాజరైన ఉప ముఖ్యమంత్రి భట్టి, ఇండియా కూటమి నేతలు. పాఠశాలలో ఆహారం కల్తీ. నెక్స్ట్, విద్యార్థుల భోజన విషయంలో నిర్లక్ష్యాన్ని సహించేది లేదు, సీఎం రేవంత్ రెడ్డి. పోస్టాఫీసులో పాస్పోర్టు స్లాట్ల పెంపు, పాస్పోర్ట్ అధికారి అంగీకరించినట్లు జనరల్ కార్యాలయం తెలిపింది. అదనపు కలెక్టర్ వద్దే మ్యుటేషన్ పరిష్కారం, వారసత్వ బదిలీ ఆర్డీఓ పరిధిలోకి. మార్గదర్శకాలు జారీ చేసిన ప్రభుత్వం. సన్నాల సాగుబడి అదనపు రాబడి. ఆర్టీసీ డిఎంకు ఏబీవీపీ నాయకుల వినతి. మురుగు శుద్ధికి అడుగులు, మరో 3 ప్రాజెక్టులు. శివారు బయట ఉండలేరు, 12 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదు. నిమ్స్లో ఆరోగ్యశ్రీ సేవలు భేష్, CEO Shivashankar అన్నారు. విభజన హామీలు అమలు చేయండి, కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం వినతి. రీజనల్ మేనేజర్గా సంతోష్ కుమార్. ప్రజలకు సేవ చేసే ఉద్యోగం సాధించాలని డిఎస్పి ఉద్యోగం సాధించా. ఆస్తి హక్కు మానవ హక్కు, 46 ఏళ్ల అద్దె చెల్లించండి, హైకోర్టు ఆదేశం. చైనా సేనల ఉపసంహరణలో భాగంగా ఒప్పందంలో భాగంగా ఉపసంహరణ. వేగంగా సమగ్ర కుటుంబ సర్వే, వివరాల కంప్యూటీకరణ. సంక్రాంతికి పంచాయతీ భేరీ, ఫిబ్రవరి 2వ వారంలో ఎన్నికలు.
నెక్స్ట్, కాజీపేటకు కోచ్ ఫ్యాక్టరీ, వ్యాగన్ తయారీ పరిశ్రమను అప్గ్రేడ్ చేస్తూ ఆదేశాలు. 10వ తరగతిలో ఇంటర్నల్ మార్కుల రద్దు. 9 నెలల్లో రూపాయలు 11,333 కోట్ల దోపిడీ. దేశంలో పెరిగిపోతున్న సైబర్ నేరాలు. నెలకు సగటున లక్షకు పైగా ఫిర్యాదులు. చలి పెరిగింది, హాజరు వేళలు మార్చండి, జీహెచ్ఎంసీ వినతి. ఫారూక్ నగర్ డిపోలో కార్తీక వనభోజనాలు. Depot manager Vedavathi. పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా జీవన్ రెడ్డి. నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్, కరీంనగర్ కాంగ్రెస్ ముఖ్య నాయకుల భేటీలో తీర్మానం. పైసలిస్తేనే పదోన్నతులు. ఏళ్లుగా కదలని ప్రమోషన్ ఫైళ్లు. జోన్ 6లో గ్రేడ్ ఫార్మసిస్టులకు చుక్కలు చూయిస్తున్న అధికారులు. కాంగ్రెస్తోనే రైతు రాజ్యం, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. కుల గణన సర్వేలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి. నవంబర్ 29 చరిత్రలో ఈరోజు. మరిన్ని వార్తల కొరకు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.